గిరివాస ఓ పరమేశ,
శ్రీ గిరివాస ఓ పరమేశ,
చింతలు బాపగ రావేమయ్యా స్వామి మల్లన్న.
Hi friends, welcome back to our channel Shiva Maker. నేను మీ శివని. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజైతే ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానమాట. అగారాలో ఉన్నటువంటి ఒక చిన్న టెంపుల్కి అయితే వచ్చేసాను. ఇక్కడ ఏమేమి టెంపుల్స్ ఉన్నాయో నాకు కూడా తెలియదు. సో ఒకసారి టెంపుల్ లోపలికి అయితే వెళ్ళేసి చూసొద్దాం రండి ఫ్రెండ్స్. టెంపుల్ లోపలికి వెళ్ళే ముందు నాదొక చిన్న విన్నపం అండి. ఈ యొక్క చిన్న యూట్యూబర్ని మీ యొక్క పెద్ద మనసుతో సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ యాక్టివేషన్ చేసుకోండి. అలా చేయడం వలన నేను అప్లోడ్ చేసే ప్రతి వీడియో మిస్ అవ్వకుండా చూడొచ్చు అనమాట. సబ్స్క్రైబ్ చేసుకుంటారు కదా ఫ్రెండ్స్ మన యొక్క ఛానల్ని. సో ఇప్పుడు మనము టెంపుల్ లోపలికైతే వెళ్ళి స్వామివారిని దర్శించుకొని వద్దాం రండి ఫ్రెండ్స్. ఇదే అన్నమాట మెయిన్ ఎంట్రన్స్. నేను ఈ వీడియో రెండు వీడియోలుగా అప్లోడ్ చేస్తానండి. ఎందుకంటే ఒకే వీడియో అప్లోడ్ చేద్దాం అనుకుంటే ట్వంటీ మినిట్స్ వస్తూ ఉంది. సో లెంత్ ఎక్కువగా ఉంటే వీడియో అయితే చూడాలంటే కష్టమే, చాలామందికి బోర్ కూడా కొడుతుంది. అందుకని రెండు వీడియోలుగా నేను అప్లోడ్ చేస్తాను, పార్ట్ వన్ పార్ట్ టూ అని చెప్పేసి. సో తప్పకుండా మిస్ చేయకుండా, ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో అయితే చూసేసేయండి ఫ్రెండ్స్. ఎంట్రీ అయితే ఇదేనండి. ఇప్పుడు మనం లోపలికి వెళ్ళి ఒకసారి స్వామివారిని దర్శించుకొని వద్దాం రండి. ఇది చాలా అంటే చాలా పాతకాలపు దేవాలయం అన్నమాట. ఫస్ట్ టైం పండు
वो मुझे राय में वो वो कर दिया है उसको जानबूझ के।
స్వామివారిని దర్శనం చేసుకొని బయటకైతే వచ్చేసామండి. బయట మనకు ఆంజనేయ స్వామి దర్శనమిస్తారు, ఒక పెద్ద విగ్రహం స్టాచ్యూలో. ఒకసారి చూసేసేయండి ఫ్రెండ్స్ ఎలా ఉందో.
నీ గుడి లేని ఊరే లేదో మా అంజన్న, నిన్ను దలువని మనిషే లేడో మా అంజన్న, నిన్ను దలిచిన భక్తుల కల్.
ఇక్కడైతే ఇక్కడ మనకు వచ్చేసి పూరి జగన్నాథ స్వామి వారి రథం అయితే ఉంది. ఒకసారి రథాన్ని కూడా చూసొద్దాం రండి. అలాగే రథంలో ఉన్న స్వామివారిని కూడా దర్శించుకొని వద్దాం రండి ఫ్రెండ్స్.
ఈ వీడియో వచ్చేసి Puri Jaganadh స్వామి వారి రథయాత్ర జరిగిన మరుసటి రోజు అన్నమాట ఈ వీడియో తీసింది. అందుకనే జనాలు కూడా కొంచెం ఎక్కువే ఉన్నారు. ఈ జనాలలో ఈ రథంలో ఉన్నటువంటి స్వామివారిని దర్శనం చేసుకుందాం అనుకుంటే కుదరలేదండి. అందుకే పక్కలో ఉన్న అమ్మవారి టెంపుల్కి అయితే వెళ్ళొద్దాము, అంతలోపు జనాలు తగ్గిపోతారు, అప్పుడు దర్శనం చేసుకోవచ్చు కదా అని చెప్పేసి నేనైతే అమ్మవారి టెంపుల్కి అయితే వచ్చాను. పక్కలోనే ఉందన్నమాట. ఒకసారి మీరు కూడా అమ్మవారు ఎలా ఉన్నారో చూసేసేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు మనం అమ్మవారి టెంపుల్ లోపలికి అయితే వెళ్దాము. చూసేసేయండి ఫ్రెండ్స్ మీరు కూడా అమ్మవారిని. నువ్వు పోయేటప్పుడు అడుగు, నేను తీసిస్తా అని చెప్పిన. అరే ఇక్కడి నుంచి బాగా కనపడుతుంది. ఇక్కడే వచ్చేసి రథానికి ఆపోజిట్లో దుర్గా పరమేశ్వరి అమ్మవారు అని చెప్పేసి ఉన్నారు. ఇక్కడ అమ్మవారిని దర్శించుకొని వద్దాం రండి ఫ్రెండ్స్. అక్కడ లోపలికి వెళ్ళేసరికి చుట్టూరు చెట్లు, అలాగే పైన రేకులు వేసేసరికి లోపల కొంచెం మబ్బుగా ఉంది. అందుకే సరిగా ఏం కనిపించలేదు ఫ్రెండ్స్. అందుకే ఇప్పుడు మనం అమ్మవారికి ప్రదక్షిణాలు చేసి లోపలికి అయితే వెళ్ళిపోదాం రండి ఫ్రెండ్స్. సరే. ఏందో తెలీదు, క్లీన్ చేసేది మిషన్. పో అక్కమ్మడి పో. పామరు.
అమ్మవారిని అయితే చూసారు కదా ఫ్రెండ్స్. అమ్మవారి దర్శనమైన తర్వాత బయటకు వచ్చేసాము. బయటకు వచ్చిన తర్వాత కూడా జనాలు చూస్తే అలాగే ఉన్నారండి. సో రథం దగ్గరికి వెళ్ళేదానికి దారే లేకుండా జనాలు ఫుల్ రష్గా ఉన్నారనమాట. సో ఇక్కడి నుంచే జూమ్ చేసి వీడియో అయితే తీశాను, ఒకసారి చూసేసేయండి ఫ్రెండ్స్. పూరి జగన్నాథ స్వామి వారిని ఒకసారి దర్శనం చేసుకోండి ఫ్రెండ్స్ అందరూ. ఇప్పుడైతే ఒకసారి నేను సైడ్కి వచ్చేసి వీడియో తీశానండి. సైడ్కి వచ్చి వీడియో తీయడం వల్లే చాలా బాగా అనిపించింది నాకైతే. వారిని ఇంతసేపు అక్కడ వెయిట్ చేసి టైం వేస్ట్ అయింది, సైడ్కి వచ్చి చూస్తున్నా కూడా బాగా దర్శనం అయ్యిండేది కదా తొందరగా అని అనుకున్నా.
ఉగ్రవారాహి దుష్ట సంహారి శత్రు వినాశిని నీవేలే, చండికా నుండి ఉద్భవించిన సప్తమాత్రికవు నీవే.
పామరి. ఎప్పుడైతే మనం పూరి జగన్నాథ స్వామి టెంపుల్కి అయితే వెళ్ళాలండి. సో మనం ఇప్పుడు వెంకటేశ్వర స్వామి వారిని దర్శనం చేసుకున్నాం, అలాగే రాముల స్వామి వారిని కూడా దర్శనం చేసుకున్నాం. అక్కడ ఏమైందంటే కొంచెం వీడియో మిస్టేక్ అయింది. సో స్వామివారిని సరిగా వీడియో తీయలేకపోయాను. వెంకటేశ్వర స్వామి వారు బాగా వచ్చారు, అలాగే అమ్మవారిని కూడా దర్శనం చేసుకున్నారు. అలాగే పూరి జగన్నాథ స్వామి వారి రథం రథం కూడా చూసేశారు కదా. ఇప్పుడు మనము పూరి జగన్నాథ స్వామి వారి టెంపుల్కి అయితే వెళ్ళాలన్నమాట. ఇప్పుడు మనం అక్కడికే వెళ్తున్నాము. సో వెళ్ళేటప్పుడు దారిలో నాకు బుడ్డి బుడ్డి చెప్పులు, వన్ ఇయర్ పిల్లలకి బుడ్డి బుడ్డి చెప్పులు కనిపించాయి. ఒకసారి ఇలా చూసుకొని వెళ్దామని చెప్పేసి ఇలా వచ్చేసాను. ఇలాంటివి ప్రతిరోజు ఆగ్రాలో చాలా అంటే చాలా బొమ్మలు ఉంటాయి. ప్రతిరోజు ఏ ఒక బొమ్మలు ఇక్కడ ఉండే ఉంటాయి అన్నమాట. ఇప్పుడు మనం పూరి జగన్నాథ స్వామి టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇదేనండి ఎంట్రన్స్ అయితే. సో నెక్స్ట్ వీడియోలో ఆ వీడియో అయితే షేర్ చేస్తాను. Thank you for watching my video. Bye bye friends, take care friends. అంతవరకు సెలవు. ఇట్లు మీ శివ. పార్ట్ టూలో పూరి జగన్నాథ స్వామి టెంపుల్.